కాంగ్రెస్ సీనియర్ యువ నాయకుడు గుర్రం రణధీర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శంషాబాద్ మున్సిపల్ మరియు మండల పరిధిలోని పలు ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకుడు గుర్రం రణధీర్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నేతలు మహమ్మద్ నజీరుద్దీన్, గుంటి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పెద్దతుప్పరలోని మరియా సదన్ ఆశ్రమంలో వృద్ధులకు భోజనం, పండ్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రణధీర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. అనంతరం శంషాబాద్ లో కేక్ కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నేతలు సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అనుచరులు మే ఇరవై ఐదవ తారీఖున గుర్రం రణధీర్ జన్మదిన వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వృద్ధాశ్రమంలో వేడుకలు జరుపుకున్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్రం రణధీర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా సదన్ వృద్ధాశ్రమం దర్శించడం జరిగింది. తన యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఇక్కడ ఉన్న వారికి అందరికీ కూడా పండ్లు, ఇంకా కొన్ని బిస్కెట్స్, అదేవిధంగా భోజనం ఇవ్వడానికి యూత్ యువజన కాంగ్రెస్ నాయకులు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా తరలి రావడం జరిగింది. భగవంతుడు గుర్రం రణధీర్ రెడ్డి గారికి మంచి ఆయురారోగ్యాలు అనుగ్రహించాలని, దేవుని యొక్క కృప, అదే యొక్క దేవుని యొక్క హై ఫేవర్ ఆయన మీద ఉండి ప్రజాసేవలో నిరంతరం పోరాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ గొప్ప నాయకుడిగా ఎదగాలని నాయకుల మా యొక్క ప్రార్థన. అదేవిధంగా ఇక్కడ ఉండే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి అనేక మంది అదే ఆశీర్వాదం ఇచ్చినారు. వారు కూడా ప్రత్యేకమైన ప్రార్థనలో నడిపించినారు. అందును బట్టి మరియా సదన్ వృద్ధాశ్రమాన్ని కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం పాల్గొ.